ఏదైతే జగన్మోహన్ రెడ్డి గాని వైసీపీ నాయకులు కానీ పదే పదే చెబుతుంది 2029లో మేము వస్తే కనుక అందరికి రప్ప రప్ప అంటూ వాళ్ళు అయితే చెప్తా ఉన్నారు. అలాగే మేము వస్తే బట్టలు ఉప్పదీసి నిలబెడతామంటూ పోలీసులు కానీ అధికారులు కానీ బెదిరించే పరిస్థితి. కానీ నిన్న పవన్ కళ్యాణ్ గారు చేసిన వ్యాఖ్యలు అయితే కనుక ఒక రకంగా వాళ్ళకి గుండెల్లో రాయబడిన పరిస్థితి. 2029 మీరు రప్ప రప్ప చేయాలంటే మీరు రావాలి కదా, నేను రానివ్వాలి కదా అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు ఎలా చూడాలంటారు ఈ వ్యాఖ్యల్ని?
అందరికీ నమస్కారం. 2029లో రావాలి రావాలి అంటే మీరు ప్రజల పక్షాన పోరాటాలు చేయాలి తప్ప గంజాయి తాగేవాళ్ళు, గూండాలు, రౌడీజం చేసేవాళ్ళు వాళ్ళ పక్షాన పోరాటం చేసుకుంటే లాస్ట్కి మీకు గూండాలు మిగులుతారు, గూండాల పార్టీగా మిగిలిపోతారు తప్ప ప్రజాస్వామ్యంలో పాలకులుగా నిలబడలేరు. 2029లో మీరు రావాలి అంటే కష్టపడాలి, అంతేలే కానీ మేము ఇప్పటి నుంచే మేము రౌడీజం చేస్తాం, మేము గూండాయిజం చేస్తాం, అధికారులను చంపేస్తాం, ప్రజల్ని చంపేస్తాం, రాజకీయ నాయకులను చంపేస్తాం, రాష్ట్రానికి పెట్టుబడి రాకుండా చేస్తాం, మారణాయుధాలతోటి సంచరిస్తాం, ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే మళ్ళీ ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేయడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీకు ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో మొన్న ఏదైతే 11 సీట్లు ఇచ్చారో ఈసారి ఆ 11 కూడా ఇవ్వరు. అలాంటి పరిస్థితులు మీరు చేతులా తెచ్చుకుంటున్నారు, సంతోషం. మీరు ఇలాంటి వ్యాఖ్యలు చేస్తా ఉండండి. ఆ ఉన్న కాసే కార్యకర్తలు కూడా ఈ రఫా రఫాను రేపటి టపా టపాను అని చెప్పేసి ఏదో వ్యాఖ్యలు చేయండి. ఆ వ్యాఖ్యలు అనేక రకాలుగా సుమోటోల కేసులు తీసుకుని వాళ్ళు కూడా అరెస్ట్ అయిపోయి మీ యొక్క పార్టీని తిట్టుకొని ఇలాంటి పార్టీలో మేము కార్యకర్తగా ఉన్నామని చెప్పేసి మీ పార్టీలో ఉన్నటువంటి కొద్ది మంది కార్యకర్తలు కూడా ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి బయటికి వెళ్ళే పరిస్థితి కనపడుతుంది. కాబట్టి రాజకీయం అనేది రాజకీయంగా చేయాలా, ఇది ప్రజాస్వామ్యం. ప్రజల కోసం పోరాటాలు చేసి ప్రజల సంక్షేమం గురించి, రాష్ట్రం గురించి ఆలోచిస్తే ప్రజలు అధికారాన్ని కట్టబెడతారు తప్ప రౌడీజాన్ని నమ్ముకొని, గుండాయిజాన్ని నమ్ముకొని, గంజాయి బ్యాచ్ నమ్ముకొని, జేబులు కొట్టే వాళ్ళని కొంతమందిని పెట్టుకొని ఏదో రాజకీయం చేస్తాం మేము, గుండాయిజంతోనే భయపెడతాం, రఫా రఫా అని చెప్పేసి అది సినిమా డైలాగులు అంటే సినిమా అనేది 2.5 గంటలు అది పూర్తి అభూత కల్పితం. సినిమా అనేది మానవుడికి నేత్రానందం భజగోవింద్ అనే టైప్లో డబ్బులు ఇచ్చి ఏదో సంతోషం కోసం, కాసేపు నవ్వుకోవడం కోసం, లేకపోతే హీరోలు చేసే ఫిట్స్ ఏదో ఉంటే ఫైట్లు కానీ డాన్సులు కానీ ఏదో ఇలా ఉంటాయా అని చెప్పేసి వినోదం కోసం వెళ్తారు సినిమా. ఆ వినోదంలోనే అనేక భాగాలు ఉంటాయి. కొంత ఈ మధ్య వల్గర్ లాంగ్వేజ్లు వస్తున్నాయి. వాటిని నమ్ముకొని మేము రఫా రఫా టపా టపా అంటే ప్రజలు మీకు పరా పరా కోసి పంపించేస్తారు. ఎక్కడ కూడా ఇలాంటి వ్యాఖ్యలు చేసేవాళ్ళని ప్రజలు సహించరు.
ప్రజలు సహించరు. సంవత్సరం పరిపాలన పూర్తయిన సందర్భంగా తొలి అడుగులు అన్నారు. తొలి అడుగులే వాస్తవంగా మీరు చేసిన విధ్వంసం వినాశనానికి ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత chandrababu naidu గారి సారథ్యంలో తొలి అడుగులే. మరి వాళ్ళ అమరావతి రాజధాని పునర్నిర్మాణం కావచ్చు, రాష్ట్రంలో ప్రజలు ఏ వ్యాపారం చేయాలన్నా ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలన్నా కావాల్సింది ముఖ్యంగా రోడ్లు. కొన్ని వందల వేల రూపాయల కోట్లు ఖర్చు పెట్టేసి మళ్ళీ రోడ్లు మరామతులు చేసేసి రవాణా వ్యవస్థ, ఆర్టీసీ బస్సు కాడ నుంచి ఆటోలు, లారీలు ప్రతిదీ కూడా రోడ్డు మీద తిరిగే కార్లు కావచ్చు, ఎవరైనా ప్రతి ఒక్కరు కూడా ఏదైనా ఒక జిల్లా నుంచి మరో జిల్లా పోవాలంటే కానీ, లేదంటే నేషనల్ హైవే మీద ఉన్న రోడ్లు కానివ్వండి, ప్రతిదీ కూడా శుభ్రంగా వేసి మళ్ళీ లైట్లు వేసేసి ప్రజలు వ్యాపారాలు చేసుకోవడానికి అనేక రకాలుగా మార్గమాన్ని సుగమం చేస్తూ మరి అలాగే ఉచిత ఇసుకనిచ్చారు, ఐరన్ సిమెంట్ రేట్లు తగ్గించేశారు, కార్మికులు పని కల్పించే దశగా అడుగులేస్తున్నారు. ఎవరైతే ఇంకా లో స్థాయిలో ఉన్నారో వాళ్ళ కోసం అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశారు, ఇంకా చేయబోతున్నారు. P4 అని చెప్పేసి బాగా పేదరికంలో ఉన్న వాళ్ళ కోసం స్కీములు తీసుకొస్తున్నారు. మరి వాళ్ళ ముద్రా లోన్స్ ఉన్నాయి, ఏమీ లేకుండానే ముద్రా లోన్ 50,000 నుంచి 5 లక్షలు, 5 లక్షల నుంచి 10 లక్షల దాకా వ్యాపార టర్నోవర్స్కి ఇస్తున్నారు, కార్మికులకు ఇస్తున్నారు. చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత మహాదేవ అన్నట్టు వాళ్ళ రాష్ట్రంలో ప్రతిదీ కూడా ఉంది. మరి ఆ రోజు ఇప్పుడు సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా ఇవాళ ఇక్కడ గుంటూరులో చూసుకోండి, 2 బ్రిడ్జిలు మీరు ఆ రోజు ఒకటి వదిలేశారు, ఇంకోటి భవిష్యత్ అవసరాల కోసం శంకరవిలాస్ బ్రిడ్జిని ఇవాళ పొడుగు చేసేసి ఒక సంవత్సరం కాలం పాటు పూర్తి చేసి ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చే విధంగా కేంద్ర మంత్రి ఉన్నటువంటి పెమ్మసాని చంద్రశేఖర్ గారు చొరవ తీసుకొని ఇవాళ ముందడుగేస్తూ ఇవాళ గుంటూరు ప్రజలకు కానివ్వండి, గుంటూరు జిల్లా ప్రజలకు కానివ్వండి, గుంటూరు జిల్లాకి తలమానికంగా ఫ్లైఓవర్ నిర్మాణం జరుగుతుంది. అలాగే ఆర్టీసీ బస్ స్టాండ్ కాడ నుంచి నంది వెలుగుపోయే బ్రిడ్జి ఎప్పుడూ 10 ఏళ్ల క్రితం chandrababu naidu గారు ప్రారంభిస్తే దాన్ని వాళ్ళ దాకా కూడా ఎక్కడ కూడా ఒక అడుగు ముందుకేని పరిస్థితి. మళ్ళీ chandrababu naidu గారు మళ్ళీ పెమ్మసాని చంద్రశేఖర్ గారు గుంటూరు తూర్పు ఎమ్మెల్యే నసీర్ గారి సారథ్యంలో మళ్ళీ ఆ బ్రిడ్జి నిధులు కేటాయించేసి సుమారు ఒక నెల రోజుల్లోపు ఆ బ్రిడ్జి కూడా నిర్మాణం అయితే అటు పాత గుంటూరు వాసులే కాదు, ఆటోనగర్ వెళ్లేవాళ్ళు కాదు, గుంటూరుకే మళ్ళీ అది కూడా హైవేకి దగ్గరగా, కేవలం ఒక 2 కిలోమీటర్ల హైవే దగ్గరగా ఉన్నటువంటి బ్రిడ్జి అది. ఈ బ్రిడ్జి దిగితే హైవేకి వెళ్ళిపోవచ్చు. ఇటు నుంచి ఇటు తెనాలి పోవటానికి కానీ 10-15 గ్రామాల ప్రజలకు కానీ, గుంటూరు సిటీ నుంచి మళ్ళీ ఊరు బయటకు వెళ్తానికి ఒక మార్గంగా భవిష్యత్ అవసరాల కోసం ఉపయోగపడే విధంగా బ్రిడ్జి నిర్మాణం. ఇలాగే అనేకం సంక్షేమంతో పాటు ఏదైతే chandrababu naidu గారు మాట ఇచ్చారో ఎక్కంగానే వాళ్ళు 1000 రూపాయలు పెంచడానికి 5 సంవత్సరాలు పట్టింది. ఈయన 5 నిమిషాల్లో 1000 రూపాయలు పెంచేసి 4000 రూపాయలు ఇచ్చేస్తున్నారు. అలాగే ఇప్పుడు పేదలకి వాళ్ళ మందులు కూడా ఏరియా వైజ్గా ఏరియా ఆసుపత్రుల్లో బీపీలు, షుగర్లు, థైరాయిడ్, ఏదో దీర్ఘకాలిక రోగాలు ఉండే వాళ్ళకి మందులు ఇవాళ హార్ట్ అటాక్ వస్తే ఎక్కడైనా సరే ప్రైవేట్ ఆసుపత్రిలో వెళ్తే లక్షల రూపాయలు గుంజుకున్నటువంటి వైనం. ఇవాళ ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలోనే హార్ట్ అటాక్ వస్తే స్పాట్లో ఎమర్జెన్సీ ఇంజక్షన్ చేసి ఆ మనిషికి ప్రాణహాని నుంచి కాపాడే ఒక ఇంజక్షన్ ఏదైతే బయట వేల రూపాయలు తీసుకుంటారో అలాంటి ఇంజక్షన్లు కూడా గవర్నమెంట్ వాళ్ళు తీసుకొచ్చేసి పేదవాళ్ళకి ఎక్కడైనా సరే హార్ట్ అటాక్ వస్తే ఎంబటే ఆ ఇంజక్షన్ కూడా చేసి పేదవాడి ప్రాణాలను కాపాడే విధంగా చర్యలు తీసుకోవడం. వాళ్ళు గవర్నమెంట్ స్కూల్ చూసుకుంటే పిల్లలు చదువుకునేవడానికి అన్నిటికి కూడా బ్యాగులు ఇస్తున్నారు, మంచి పుస్తకాలు ఇస్తున్నారు. ఇంకా వాళ్ళు ఎక్కడ డబ్బులు పెండింగ్ ఉంటే టీసీలు రాలేదంటే స్థానిక ఎమ్మెల్యేలు మాట్లాడి పిల్లలు చదువుకునే విధంగా వాళ్ళ తల్లికి వందనం. ఆ రోజు మీరు ఒకళ్ళకేసి సంకలు గుద్దుకున్నారు. ఇవాళ ప్రభుత్వం ఒక ఇంట్లో ఇద్దరు, ముగ్గురు, నలుగురు, ఐదుగురు ఉన్నా కూడా డబ్బులు వేసేసి వేల రూపాయలు వాళ్ళు వాళ్ళ కళ్ళను ఆనందం చూసి తల్లులు వాళ్ళ పిల్లల్ని వాళ్ళకి ఇష్టం వచ్చిన స్కూల్లో చదువుకునే విధంగా చేశారు. మరి ఇదే వరవడి రాను రాను రోజుల్లో కొనసాగిస్తారు. మరి ఇలాంటి సంక్షేమాలు ఎన్నో చూసుకుంటా పోతే రేపు ఆగస్టు నుంచి మహిళలకి ఉచిత బస్సు, మరి అలాగే జూనియర్ లాయర్ కూడా డబ్బులు ఇస్తామన్నారు.
అసలు ఇవన్నీ కాదు, అసలు ప్రభుత్వం పూర్తిగా విఫలమైపోయింది కాబట్టి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు జగన్మోహన్ రెడ్డికి. దానికి ఉదాహరణే జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా సరే జన సందోహం వస్తుంది అనేది వాళ్ళ వాదన. దీన్ని ఆసరాగా తీసుకొని ఆయన్ని చంపేసే కుట్ర జరుగుతుంది, జగన్మోహన్ రెడ్డికి ప్రాణహాని ఉంది అనేది వాళ్ళు లేపుతున్న అంశం. మరి
సాధారణంగా రాజకీయ నాయకులు వస్తున్నారంటే ఏ పార్టీలో ఉన్నదే ఏమిటంటే జన సమీకరణ చేస్తారు. కొంతమంది అభిమానంతో వస్తారు, కొంతమంది పార్టీ అభిమానంతో వస్తారు, కొంతమంది అనేక రకాల అభిమానాలతో వస్తారు. కొంతమంది రాజకీయ నాయకులు కూడా ఏంటంటే మా నాయకుడు వచ్చాడు, ఏదో కనపడాలి, ఏదో చూపించాలని చెప్పేసి జన సమీకరణ చేస్తారు. వాళ్ళకి కావాల్సిన ఏర్పాటు చేసి చేస్తారు. ఇవన్నీ రాజకీయాల్లో కామన్. ఓడిపోయి కొత్త కాబట్టి ఎక్కడో బెంగళూరులో కూర్చున్న ఆయన పాపం ఆంధ్ర రాష్ట్రానికి ఎందుకు వస్తున్నాడు అని చెప్పేసి ఒకసారి జనం చూడటానికి వస్తారు. అంతేగాని దాన్ని ఏదో చూసుకొని వాపు చూసుకొని బల్పు అనుకోవడం ఏంటి, ఇలాంటివి చూస్తే ఎక్కడో అభిమానం పొంగిపోతుంది, లేదంటే సంవత్సరంలో ప్రభుత్వం ఫెయిల్ అయిపోయిందని చెప్పేసి అనుకోవడం వాళ్ళ భ్రమ. ఇలాంటి భ్రమలు తొలగించుకోండి. అదే చెప్తున్నా, ఎప్పటికైనా సరే ఇలాంటి భ్రమలు, ఇలాంటి కుప్పిగొంతులు ఎవరు వస్తున్నారంటే ఆ పార్టీకి, వాళ్ళ పార్టీకి నాయకులు కొంతమంది ఉంటారు. మీకు కొంతమేర ఓట్లు వచ్చింది కాబట్టి ఆ ఓటు వేసినోడు వాడు ఏం చేస్తాడు, ప్రభుత్వ పథకం తీసుకున్నా కూడా వాళ్ళ ఇంట్లో పూర్తి స్థాయిలో లబ్ధి చేయకున్నా కూడా ఆ అభిమానం అనేది కొంతమందికి అలాగే ఉంటుంది. ఆ అభిమానం ఉన్నోళ్ళు కొంతమంది వస్తారు. అంతేగాని ఏదో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేస్తున్నారు తీసేస్తున్నారంటే ఎందుకు వస్తారు? కావాల్సినంత బట్టి కొంతమేరే వస్తారు. అంతేగాని ఏదో ప్రపంచాన్ని అల్లటిల్లలు చేసే విధంగా, ఏదో కొంపలు మునిగిపోయే విధంగా, లేకపోతే ఏదో ఒక పెద్ద సునామీ వచ్చిన విధంగా ఎక్కడా రావట్లేదు. సాధారణంగా అభిమానం ఉన్న వాళ్ళు వస్తారు, సాధారణంగా జన సమీకరణ చేస్తారు. ఒక నాయకుడు వస్తుంటే, ఒక మాజీ ముఖ్యమంత్రి ఇవాళ ఒక ఎమ్మెల్యేగా ఉన్నారు ఆయన, కాబట్టి ఆయన వచ్చే కొంతమంది నాయకులు వస్తారు, తప్పదు అది. అంతేగాని దాన్ని ఏదో చూసుకొని మాకేదో దశ తిరిగిపోయింది, ఏదో ఉల్టా పల్టా అయిపోయింది అని అనుకుంటే మంచిదే, మీరు ఇంకా అదే భ్రమలో ఉండండి, వచ్చేసారి ఆ 11 కూడా రావు, తదాస్తు దేవస్థ దీని తదాస్తు అంటారు.
ఎందువల్ల అంటారు? ఆయన అయితే చాలా కాన్ఫిడెన్స్ గా చెబుతున్నారు, ఇంకొక 2 సంవత్సరాల్లో జమిలీ ఎన్నికలు వచ్చేస్తాయి, మనమే అధికారంలోకి వస్తాం, కూటమి ప్రభుత్వం సంవత్సరంలో పూర్తిగా విఫలమైపోయింది కాబట్టి మేము గడప గడపకు వెళ్తున్నాం, గడప గడపకు వెళ్ళి Chandrababu రీకాలింగ్ Chandrababu మేనిఫెస్టో అంటూ మేము వివరిస్తుంటే విపరీతమైన స్పందన వస్తుంది అంటూ వాళ్ళు కూడా చెబుతున్నారు కదా. మరి
స్పందన ఎక్కడ లేదు, వీళ్ళు డబ్బాలు కొట్టుకోవటం తప్ప వైసీపీ వాళ్ళు నోరు ఉంది కదా అని చెప్పేసి వాళ్ళ యొక్క గూండాయిజ ధోరణిలో వాళ్ళు చెప్పుకోవటం తప్ప ఎక్కడ కూడా స్పందన లేదు. ప్రజలు ఎంత మేర చేస్తే అంత అవకాశం ఉన్నంత మేరకి మాకు కూటమి ప్రభుత్వం చేస్తుందని చెప్పి నమ్మకం ఉంది. ముఖ్యంగా ఇవాళ రాష్ట్రంలో ఎక్కడైనా సరే గంజాయి, మత్తు పదార్థాలు అనేది లేకుండా ఒక ప్రక్క ప్రభుత్వం చర్యలు తీసుకుంటూ అవి అమ్మేవాళ్ళని కానీ సేవించే వాళ్ళని కానీ చట్ట ప్రకారం చర్యలు తీసుకొని వాళ్ళ తల్లులు కానీ వాళ్ళ చెల్లెలు కానీ భార్యలు కానీ వాళ్ళ ఇంటి మగవాడు ఎవరైతే ఉన్నాడో వాడు బాగా మంచి భవిష్యత్తులో రావాలి. ఈ గంజాయి తీసుకొని మత్తు పదార్థాలు తీసుకొని అతను పనిలోకి వెళ్లకుండా ఇంటికి వచ్చేసి ఒకే మత్తులో పండుకోవటం, లేదా కొంతమంది గుండాయిజం చేసి రాత్రిపూట ఏదైతే నైట్ వాచ్మెన్లు ఉంటారో, ప్రజలు ఉంటారో, మహిళలు ఉంటారో వాళ్ళ మీద తిరుగుబడి వాళ్ళని ఏదో ఒకటి గాయపరిచేసి కొంతమందిని చంపేసి భయభ్రాంతం గురి చేశారు. ఇలాంటి ఉదంతాలు మొత్తం రాష్ట్రంలో చూసాం. కాబట్టి ప్రజలు ఎక్కడ కూడా వీళ్ళు మళ్ళీ రావాలి, మళ్ళీ వాళ్ళు కావాలి అని కోరుకోవట్లా. భవిష్యత్తులో ఏదైనా అవకాశం వస్తే కాస్త కూస్త కాంగ్రెస్ పార్టీ పుంజుకుంటుందేమో అనిపిస్తుంది తప్ప ఈ వైఎస్ఆర్ పార్టీ అనేది కూడా ఎక్కడ కూడా రాష్ట్రంలో ఇంకా ఉండిద్దనే సూచనలు అయితే దాంట్లో పనిచేసిన వాళ్ళు కూడా వాళ్ళు చాలా మంది ఏమంటారంటే ఆ తలకాయ నొప్పి పోయింది, ఆ రౌడీజం, ఆ గుండాయిజం, ఏదో ఆయన రాజశేఖర రెడ్డి గారి ముఖం చూసి ఆ పార్టీలో ఉన్నందుకు ఇలాంటి గూండాయిజం మా తట్టుకోలేకపోతాం, మా ఇంట్లో కూడా పిల్లలు ఉన్నారు, ఆడపిల్లలు ఉన్నారు, ఇలాంటి పార్టీలో ఉంటే ఈ రాష్ట్ర భవిష్యత్తు కానీ మన కుటుంబ భవిష్యత్తు కానీ ఏమవుతుందని చెప్పేసి వైఎస్ఆర్ పార్టీలో చాలా మంది నాయకులు చర్చించుకొని వాళ్ళ ఆ పార్టీని వదిలేసే పరిస్థితిలో ఉన్నారు. వీళ్ళు జనం ఎగబడతాం కాదు, ఉన్న నాయకులు ద్వితీయ శ్రేణి నాయకులు కానీ చాలా మంది ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యే కంటెస్టెంట్ చేసిన నాయకులు కానీ కాపాడుకుంటే చాలా గొప్ప. వీళ్ళు ప్రజలు రావడం కాదు, వీళ్ళ పార్టీలో ఉన్న నాయకులు వాళ్ళ వేరే పార్టీలో వెళ్ళిపోవడానికి చాలా మంది వాళ్ళ యొక్క మార్గాన్ని సుగమం చేసుకొని ఆ పక్క చూపులు చూస్తున్నారు. ముందు వాళ్ళని కాపాడుకోవటానికే ఈ గడప కడప అని చెప్పేసి బయలుదేరారు. అది ఏది కూడా సక్సెస్ కాదు. మీ యొక్క ఆశలు మాత్రం ఇప్పట్లో నెరవేరే పరిస్థితి లేదు.